డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత ప్రచార ఉద్యమంలో భాగంగా శుక్రవారం జూలూరుపాడు మండల కేంద్రంలో గల సాయి ఎక్స్లెంట్ స్కూల్ విద్యార్థులకు జన విజ్ఞాన సభ్యులు హాజరై విద్యార్థులకు డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత క్రమాన్ని వివరించారు. అనంతరం అభ్యుదయ గీతాలు మ్యాజిక్ ప్రదర్శనతో అలరించారు. అనంతరం భద్రాద్రి జిల్లా జన విజ్ఞాన ప్రచార ఉద్యమ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది రమేష్ కుమార్ మక్కడ్ మాట్లాడుతూ సైన్స్ ఫలాలను ప్రజలకు అందించాలని, ప్రజల కోసమే సైన్స్, మానవాళి మనుగడ కోసమే సైన్స్ అనే నినాదంతో జన విజ్ఞాన వేదికగా పనిచేస్తుందని అన్నారు. మూఢనమ్మకాలను ప్రజల మెదడులో నుండి తీసివేయడమే లక్ష్యమని డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని విద్యార్థులతో పాటు యువజనులకు, దేశ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నామని అన్నారు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 51Aలో నిర్దేశించిన ప్రకారం సైంటిఫిక్ టెంపర్ శాస్త్రీయ దృక్పథం ప్రజల్లో పెంచడం కోసం కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బాధ్యులు కస్తూరి, జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ రావు, కార్యదర్శి తిరుపాల్, సాయి ఎక్స్లెంట్ స్కూల్ కరస్పాండెంట్ కృష్ణప్రసాద్ పాల్గొన్నారు.
డార్విన్ పరిణామ సిద్ధాంతం గురించి పిల్లలకు వివరించడానికి ప్రతి స్కూలు, ప్రతి కాలేజీకి మేము పర్యటిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ నా పేరు రమేష్ కుమార్ మక్కడ్. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం జిల్లా కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అట్లాగే 1988వ సంవత్సరం నుంచి జన విజ్ఞాన వేదికలో పనిచేస్తున్నాను. సైన్స్ యొక్క ఫలాలు ప్రజలకే అందాలని, ప్రజల కోసం సైన్సు, మానవాళి మనుగడ కోసం సైన్సు అనే నినాదంతో జన విజ్ఞాన వేదిక పనిచేస్తుంది. శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజల్లో పెంచడానికి, మూఢనమ్మకాలను ప్రజల మెదళ్ళ నుంచి తరిమేయటానికి ఈ సంఘం పనిచేస్తుంది. అందులో భాగంగా డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని విద్యార్థులకు, యువజనులకు, మొత్తం దేశ ప్రజలకు పరిచయం చేయటానికి, దీని యొక్క గొప్పతనాన్ని తెలియజేయటానికి మేము కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేపడుతున్నాము. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 51Aలో నిర్దేశించిన ప్రకారము సైంటిఫిక్ టెంపర్ని, శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజల్లో పెంచడం కోసం కృషి చేస్తున్నాం.